భగవంతుడు భక్తుల్ని రక్షించడానికి, ధర్మాన్ని కాపాడడానికి అనేకమైనటువంటి అవతారాల్ని స్వీకరిస్తూ ఉంటాడు. అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి భగవానుడు మాంసనేత్రం చేత దర్శించడానికి యోగ్యమైనటువంటి రీతిలో ఒక రూపాన్ని పొంది ఈ భూమి మీదకి వస్తే దానినే అవతారము అని పిలుస్తారు. మనకి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారములు ఎన్నో ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి అవతారాలు దశావతారాలు అని చెప్తాం. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని. ఈ దశావతారాలలో మనుష్యుని యొక్క జీవితానికి అతి దగ్గరగా ఉండేటటువంటి అవతారం రామచంద్రమూర్తి యొక్క అవతారం. ఎందుచేత అంటే ఆయన పదహారు గుణములతో శోభించినటువంటి పరిపూర్ణమైనటువంటి మానవుడిగా ఈ లోకంలో నడయాడాడు. ఆయన తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అని పన్నెండు నెలలు కౌసల్యా గర్భవాసం చేసి పరిపూర్ణమైనటువంటి నరుడిగా ఈ లోకంలో ఆవిర్భవించాడు. చైత్రమాసంలో శుక్లపక్ష నవమి నాడు ఐదు గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం, అన్ని లోకముల చేత నమస్కరింపబడవలసినటువంటి రామచంద్ర ప్రభువు ఈ లోకంలో ఒక సామాన్యమైనటువంటి నరుడిగా పుట్టాడు. అజాయమానో బహుధా విజాయితే అంటుంది వేదం. పుట్టవలసినటువంటి అవసరం లేనివాడు అనేక రూపములను పొందుతున్నాడు అని. మిగిలిన అవతారాల యొక్క ప్రశస్తి గొప్పదైనప్పటికీ కూడా రామావతారం నరుడికి చాలా చేరువుగా నడయాడినటువంటి అవతారం. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి తన తండ్రి మరణిస్తే ఎలా ఏడుస్తాడో రాముడు అలాగే ఏడ్చాడు. తన తమ్ముళ్లతో బ్రతకవలసి వస్తే ఎంత ప్రేమతో వ్యవహరించాలో అంత ప్రేమగా వ్యవహరించాడు. గురువుగారు కనపడినప్పుడు ఎంత భక్తితో ఎంత వినయంతో ప్రవర్తించాలో అలా ప్రవర్తించాడు. భార్య కనపడకపోతే పరితపించిపోయాడు. యుద్ధం జరుగుతుంటే ఆయన భుజములు తా రుద్రతాండవం చేశాయి అని దాశరథీ శతకంలో గోపరాజు గారు వర్ణిస్తారు. ఒక నరుడు ఎలా బ్రతుకుతాడో అలాగే బ్రతికాడు.
ఆయన ధర్మాన్ని సువ్యవస్థితం చేశాడు. కష్టాలే రానివ్వండి, సుఖాలే రానివ్వండి, రాముడి సంతోషం మాత్రం దేని మీద ఆధారపడింది అంటే ధర్మాచరణం మీద ఆధారపడింది. రాముడు బాధపడవలసినటువంటి రోజు అంటూ జీవితంలో ఏదైనా ఉంటే ఆ రోజు తాను ధర్మాన్ని విడిచిపెట్టినటువంటి సమస్య కానీ సందర్భం కానీ ఏదైనా ఉంటే. కానీ రాముడు నిజానికి లోపల ఎన్నడూ కుందినటువంటి వాడు కాడు. ఆయన లోపల ఎందుకు బాధపడలేదు అంటే ఒక్కటే కారణం, ఆయన ఎన్నడూ ధర్మం తప్పలేదు కనుక. రాముడే నిలువెత్తు ధర్మం, రాముడే రాశీభూతమైన ధర్మం, రాముడే నడిచినటువంటి ధర్మం. ఈ మాట చెప్పినది వాల్మీకి మహర్షి కాదు, ఈ మాట చెప్పినది వశిష్ఠ విశ్వామిత్రాదులు కాదు, ఈ మాట చెప్పినది లక్ష్మణ భరత శత్రుఘ్నులు కారు. ఈ మాట చెప్పింది రామాయణంలో ఒక రాక్షసుడు మారీచుడు రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరాక్రమ అని అభివర్ణించాడు. రాముడు రాశీభూతమైనటువంటి ధర్మము. అందుకే వేదం చదువుకోకపోయినా రాముడు ఎలా బ్రతికాడు, ఏ సందర్భంలో రాముడు ఎలా ప్రవర్తించాడు అన్నది మనకి అవగతమైతే మన జీవితంలో రామాయణాన్ని ఆదర్శంగా, రామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకుని బ్రతకగలిగితే మనందరం కూడా ధర్మాన్నే అనుష్ఠానం చేస్తాం. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటుంది. అందుకే మీరు రామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే మీకు ఒక విషయం అవగతమవుతుంది. రాముడెప్పుడూ కూడా తన స్వంత అభిప్రాయం ప్రకారం జీవితంలో ఏ నిర్ణయం చెయ్యడు. తన బుద్ధికి తోచినటువంటి ఆలోచన ఇతరులతో ప్రస్తావించడు. ఎవరు ఏం చెప్పినా వింటాడు. కానీ రాముడు తిరిగి జవాబు చెప్పేటప్పుడు మాత్రం రెండు విషయాల్ని ఉటంకిస్తాడు. ఒకటి, శాస్త్రము ఇలా అన్నది కనుక. రెండు, పెద్దలు ఇలా చెప్పి ఉన్నారు కనుక, ఇలా అనుష్ఠించారు కనుక మనం ఇలా చెయ్యవలసి ఉంటుంది అని తీర్మానం చేస్తాడు. అంటే రాముడికి ఏది ఆదర్శం? శాస్త్రమే ఆదర్శం. అందుకే వేరొక రాముడు ఉద్భవిస్తాడు. మనిషి రాముడిగా బ్రతకగలడు, రాముడిలా ఉండగలడు. ఎప్పుడు? రాముడిలా శాస్త్రం మీద నమ్మకాన్ని పెంచుకొని శాస్త్రము పరమగతి అన్న విశ్వ విశ్వాసాన్ని లోపల ఉంచుకుని ప్రవర్తించిన వాడెవరో వాడే రాముడు. అందుకే రామరాజ్యము అంటే రాముడు వస్తేనే ఆ రాజ్యం వస్తుంది అని కాదు. రాముడు శాస్త్రాన్ని ఆధారం చేసుకుని పరిపాలన చేస్తే నెలకి మూడు వా మూడు వానలు పడి రామరాజ్యం ఎంత సుభిక్షంగా ఉందో, ప్రజలు ఎంత యోగక్షేమాలతో ఉన్నారో అంత సంతోషంగానూ ప్రజలందరూ ఉండాలి అంటే మనం కూడా రాముడు ఎలా శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరించి ధార్మికమైనటువంటి జీవితాన్ని పొందాడో అటువంటి ధార్మికమైన జీవితాన్ని పొందాలి. అందుకే అటువంటి రామచంద్ర ప్రభువు యొక్క అవతారం వచ్చినటువంటి శ్రీరామ నవమి చాలా చాలా విశేషమైనటువంటి తిథి. ఈ శ్రీరామ నవమి తిథిని సీతారామ కళ్యాణంగా చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి మన ఆంధ్రదేశంలో భద్రాచలంలో రామచంద్ర ప్రభువు వెలిసి ఉన్నటువంటి క్షేత్రం కనుక సీతారామ కళ్యాణం జరుగుతూ ఉంటుంది కనుక ఎనలేని ప్రఖ్యాతి ఏర్పడింది. సీతమ్మ తల్లి యొక్క అవతారం లేకపోతే రామచంద్రమూర్తి యొక్క అవతార ప్రయోజనం నెరవేరడం కష్టం. సీతమ్మ తల్లి అవతారం స్వీకరించింది కనుక శ్రీ మహాలక్ష్మి సీతమ్మగా వచ్చి నరకాంతగా ప్రవర్తించి పాతివ్రత్యాన్ని నిరూపించింది కనుక సీతాపహరణం చేసినటువంటి రావణాసురుడు ఆమె పాతివ్రత్యము చేత తేజోక్షీణం పొంది ఉన్నాడు కనుక రాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టగలిగాడు. మనకి ఆరాధనలో అమ్మవారితో కలిసి ఉన్నటువంటి మూర్తిని ఆరాధించడం అనేటటువంటిది మన సిద్ధాంతం. అందుకే శ్రీరామ అంటాం. శ్రీరామ అంటే సీతాసహితుడైనటువంటి రాముడు. ఆరాధన యందు సీతమ్మతో కలిసిన రాముడికి పూజ. అందుకే శచీ పురంధరాభ్యాం నమః, పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః అలా పిలుస్తాం. అలా పిలిచినప్పుడు లక్ష్మీనారాయణాభ్యాం నమః. అలాగే ఏ ఆరాధనా క్రమాన్ని మీరు చూడండి, అమ్మవారితో కూడుకుని ఉన్నటువంటి స్వామిని ఆరాధన. ఇది నిరూపణం కావడానికి సీతాసహితుడైనటువంటి రాముడికి ఆరాధన. అందుకే శ్రీరామ నవమి నాడు సీతమ్మ పక్కన ఉన్నటువంటి రాముని యొక్క ఆరాధనని ప్రమాణంగా చూపించడానికి ప్రత్యేకంగా సీతారామ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. శ్రీరామ నవమిని నిర్వర్తించేటటువంటి విధానాన్ని మనకి శాస్త్రాలు ప్రబోధం చేశాయి. శ్రీరామ నవమి నైమిత్తిక తిథి. ఆ రోజు ప్రాతకాలంలో లేచి స్నానాదులను పూర్తి చేసుకుని స్వామిని ఆరాధన చేసి పగటి వేళ ఉపవాసం ఉండి సాయంకాలం కానీ మధ్యాహ్నం కానీ ప్రొద్దున కానీ ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు తప్పకుండా ఆలయానికి వెళ్ళి రామచంద్రమూర్తి యొక్క దర్శనం చెయ్యాలి. ఆ మరునాడు దేవాలయంలో అందరూ కలిసి కూర్చుని కాస్త సంస్కృత భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి పెద్దల్ని ఆహ్వానం చేసి వారు పట్టాభిషేక సర్గ చదువుతుండగా మకుటధారణ సర్గ అంటారు. పరంపరగా పరంపరాగతంగా వచ్చినటువంటి ఆ కిరీటాన్ని రామచంద్రమూర్తి యొక్క తల మీద వశిష్ఠాదులు ఉంచారు. వశిష్ఠో వామదేవశ్చాజాబాలీ రథకాశ్యప కాత్యాయన సుయజ్ఞశ్చ గౌతమో విజయస్తథా అని వర్ణిస్తారు వాల్మీకి మహర్షి. ఈ మహర్షులందరూ వచ్చి రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకాన్ని నిర్వహించారు. ఆ మకుటధారణ సర్గ చదివి వివరిస్తుండగా వినాలి. శ్రీరామ నవమి నాడు అందరూ కూడా శ్రీరామ జననానికి సంబంధించినటువంటి సర్గని బాలకాండలోంచి చదువుకోవాలి. ఎంత అవకాశం ఉంటే అంత శ్రీరామనామాన్ని లిఖించాలి. కూర్చుని శ్రీరామనామం వ్రాసుకుంటే చాలు, రామాయణం చదువుకుంటే చాలు, రామాలయానికి వెడితే చాలు, రామ గుణగానం చేస్తే చాలు, రామాయణం వింటే చాలు. అంత పరమ ప్రఖ్యాతమైనటువంటి తిథి శ్రీరామ నవమి. అందున వసంత నవరాత్రుల్లో తొమ్మిదో రోజు వచ్చేటటువంటి తిథి. అందుకే వసంత నవరాత్రుల్ని రామచంద్రమూర్తిని ప్రధాన దైవంగా ఉద్దేశించి చేసినప్పుడు ఆ నవమి దగ్గరికి వచ్చేటప్పటికి పట్టాభిషేకం. అంటే ఎవరు ఆశ్వీజ మాసంలో ఆ దేవీ నవరాత్రులు చేసి ఉన్నారో వారికి పరదేవతానుగ్రహం వలన రజోగుణ తమోగుణములు పోతాయి. ఎవరు మళ్ళీ చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో పాడ్యమి లగాయితో నవమి వరకు వసంత నవరాత్రులు చేస్తారో అటువంటి వారందరూ కూడా ఒకటి పక్కన సున్నైపోతారు. పదవ రోజు అంటే తొమ్మిది రోజులు ఉపాసన చేస్తే దశమి వస్తుంది. దశమి వస్తే పదవ తిథి. పది అంటే ఒకటి పక్కన సున్నా, సున్నా అంటే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే, పూర్ణత్వాన్ని పొందుతాడు. అంటే ఎవరిలోకి చేరిపోవాలో వారిలోకి చేరిపోతాడు. తన యొక్క స్థితి ఏది సత్యమో అది అనుభవంలోకి వస్తుంది. అలా అనుభవంలోకి వచ్చేటట్టుగా మనం ఏమి చెయ్యాలి అంటే భక్తితో కూడుకున్నటువంటి కర్మాచరణంగా వసంత నవరాత్రుల్ని చెయ్యాలి. ఆ కోణంలో ఉపాసనా కార్యక్రమంగా చూసినప్పుడు చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి నవమి శ్రీరామనవమి అన్న పేరుతో అత్యంత అద్భుతమైనటువంటి తిథి. ఆ తిథి నాడు భద్రాచలంలో జరిగేటటువంటి సీతారామ కళ్యాణానికి ప్రత్యక్షంగా వెళ్ళి కానీ లేదా అనేకమైనటువంటి టీవీ ఛానల్స్ ద్వారా కానీ కొన్ని కోట్ల మంది సీతారామ కళ్యాణాన్ని చూసి పరవశులవుతూ ఉంటారు. అందున ఆంధ్రదేశానికి రామచంద్రమూర్తికి దగ్గర సంబంధం ఎక్కడా లేని రీతిలో ఆంధ్రదేశంలో ఆ భద్రాచలం మీద స్వామి వెలిసి ఉన్నారు. వామాంకస్థిత జానకీ పెరిల సత్కోదండ దండంకరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రి మూర్ధ్నిస్థితం అని శంకర భగవత్పాదులు వర్ణించినట్లుగా ఆ భద్రాచలం మీద వెలిసి ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క దర్శనం, ఆ సీతారామ కళ్యాణం చూడడం జనులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విశేషం. ఇవాళ ఉన్నటువంటి చాలా ఆందోళనతో కూడుకున్నటువంటి సందర్భంలో, శాంతి లేనటువంటి వాతావరణంలో అందరూ కూడా ధార్మికమైనటువంటి జీవన స్థితిని పొందాలి అంటే, అందరూ కూడా ధర్మమునందు అనురక్తిని పెంచుకోవాలి అంటే, ధర్మమును ఆచరించినటువంటి కారణం చేత మనశ్శాంతిని పొంది భగవన్మార్గంలో ప్రయాణం చేసి మళ్ళీ చక్కగా శాంతి చేకూరాలి అంటే శ్రీరామ నవమి వాడ వాడవా జరగాలి. శ్రీరామ నవమి అందరూ కూడా పాల్గొనడానికి వీలైనటువంటి తిథి. అందుకే శ్రీరామనవమి వచ్చింది అంటే, సీతారామ కళ్యాణం జరుగుతోంది అంటే పరమ సంతోషంతో ఒకరు విసినికర్ర పట్టుకొస్తారు. ఆ సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకసారి విసిరి, తాపంతో ఉన్నటువంటి కాలము ఆసన్నమవుతోంది కనుక, గాలి కన్నా సుఖకరమైనది లోకంలో ఉండదు కనుక ఒకసారి విసినికర్రతో విసిరి ఆ విసినికర్రని దానం చేసుకుంటారు. అలాగే పానకం కలిపి తాపోపశాంతి కొరకు ఆ పానకాన్ని ఇస్తారు. అలాగే ఉగాది దాటితే తప్ప మామిడికాయ కానీ మామిడి పండు కానీ తినకూడదు అన్నది నియమం. అందుకే ఉగాది దాటిపోతుంది కాబట్టి మామిడి పళ్ళు కానీ లేదా కొన్ని కొన్ని చోట్ల మామిడి కాయ కానీ సేకరించి పెద్దలకి ఇచ్చి వాటిని స్వీకరించవలసిందిగా కోరుతారు. ఇన్ని రకాలుగా అందరూ ఏ విధమైనటువంటి అధికార భేదం లేకుండా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు పరమ సంతోషంతో పాల్గొనేటటువంటి తిథి శ్రీరామనవమి. ఆ సీతారామ కళ్యాణం జరుగుతోంది అంటే అందరూ పరవశించిపోతారు. అందుకే ఆ రోజు తప్పకుండా బాలకాండలో శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతార ఘట్టాన్ని మనందరం కూడా చక్కగా ఒక్కసారి ఆ సర్గ చదువుకుని ధన్యులం కావాలి. సీతా కళ్యాణం పరమాద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుచేత అంటే సీతమ్మ తల్లి అయోనిజ, రామచంద్రమూర్తి నరుడిగా వచ్చాడు, కానీ సీతమ్మ నరకాంతగా రాలేదు. ఆయన వాల్మీకి మహర్షి రామాయణాన్ని మనకి ప్రబోధం చేసినప్పుడు జనక మహర్షే తనకి సీతమ్మ ఎలా లభించింది అన్న విషయాన్ని చెబుతూ, అధమే కృషత క్షేత్రం లంగలా దుద్ధితామయ క్షేత్రం శోధయతా లబ్ధ్వా నామ్నా సీతీతి విశ్రుత అని చెప్పారు. నేను యజ్ఞం చెయ్యడానికి భూమిని దున్నుతున్నప్పుడు తనంత తానుగా భూమి నుంచి పైకి లేచింది సీతమ్మ అని చెప్పారు. కాబట్టి ఆమె అయోనిజ. అయోనిజ అయిన తల్లి నరకాంత కాదు. నరకాంత కాని తల్లి పాతివ్రత్యాన్ని అనుష్ఠించింది. పాతివ్రత్యం నరకాంతకి సంబంధించినటువంటి విశేషం. ఈ దేశంలో సనాతన ధర్మంలో పాతివ్రత్యానికి ఎనలేని గౌరవం ఉంది. ఒక పురుషుడు గొప్ప ఉపాసన చేస్తే ఏ స్థాయిని పొందుతాడో, ఒక స్త్రీ పాతివ్రత్యాన్ని పొంది ఉన్న కారణం చేత అంత సమున్నతమైన స్థితిని పొందుతుంది. నెలకి మూడు వానల్లో ఒక వర్షం చక్కటి నడవడి కలిగినటువంటి స్త్రీల వలన పడతాయి అని. ఆ సీతమ్మ తల్లి నరకాంత యొక్క పాతివ్రత్యం ఎంత గొప్పది అన్నది నిరూపణం చేస్తే, రాముడు నరుడి యొక్క వైభవాన్ని నిరూపణం చేశాడు. ఎందుచేత అంటే రావణాసురుడు ఉత్తరకాండ చదివినప్పుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేసి బ్రహ్మగారు వచ్చి నీకు ఏ వరం కావాలి అని అడిగినప్పుడు మిగిలిన వాళ్ళ ఎవరి చేతిలోనైనా మరణిస్తాను, కానీ తృణభూతాహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. నేను మనుష్యుని చేతిలో మరణించకూడదన్న వరాన్ని అడగను. ఎందుకు అడగను అంటే నరుడు గడ్డి పరక లాంటి వాడు అన్నాడు. వరం అడగకపోతే పోని, కానీ నరుణ్ణి అంత ఈసడించాడు. ఏ నరుడు ఈసడింపబడ్డాడో ఆ కాలంలో రామచంద్రమూర్తి నరుడిగా నడయాడి గచ్చలోకాననుత్తమాన్ అని ధర్మాన్ని అనుష్ఠించినటువంటి వాడు ఒక ప్రాణిని ఉత్తమ లోకాలకి పంపగలడు అని జటాయువుని ఉత్తమ లోకాలకి పంపి నిరూపించాడు. ధర్మాన్ని పట్టుకున్నవాడు యుగాలు మారిపోయినా అలాగే ఉండిపోతాడు కీర్తివంతుడయ్యని నిరూపించాడు. అందుకే త్రేతాయుగం అయిపోయి ద్వాపరయుగం అయిపోయి కలియుగం వచ్చినా రామాలయం లేనటువంటి వీధి, రామాలయం లేనటువంటి ఊరు ఉండదు. ప్రణవం ఎంత గొప్పదో రామనామం అంత గొప్పది. తారకము అని పిలుస్తారు రామనామాన్ని. తారకము అంటే దాటించున్నది. ఏది దాటిస్తుంది? జనన మరణ చక్రమునకే సంసారము అని పేరు. ఆ సంసారం అనేటటువంటి సముద్రాన్ని దాటించగలిగినటువంటి గొప్ప నావ రామనామం. అందులో కలవు రా నామ సంకీర్తన. కలియుగంలో భగవంతుని యొక్క నామ సంకీర్తనానికి ఎనలేని ప్రాధాన్యం ఉంది. కలియుగంలో అందరి నాలుకల మీద తప్పకుండా నర్తించవలసినటువంటి నామం రామనామం. అందుకే హరునకు అవ్విభీషణున కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికి నహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టిని పతితపావన నామమునాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోప గోపరాజు గారు దాశరథీ శతకంలో. ఆ రామనామం నిరంతరం నాలుకల మీద నర్తిస్తూ ఉండాలి. ఒక్కసారి రామ అన్నంత మాత్రం చేత అగ్నిబీజము అమృత బీజము అయినటువంటి రా అన్న అక్షరాన్ని మా అన్న అక్షరాన్ని రెండిటిని ఉచ్చరించాడు కాబట్టి పాప రాశి అంతా కూడా దహింపబడి అమృత బీజము వలన కవాటము మూసుకుని మళ్ళీ ఆ పాపము లోపల ప్రవేశించడానికి అవకాశము లేనటువంటి స్థితిని పొందుతారు. రామ అన్న రెండు అక్షరాలే తత్వమసి మహావాక్యమై ఉంటాయి. అందుకే జ్ఞానమునకు చిట్ట చివరి హద్దేది రామనామమే.
ఎప్పుడూ పలకవలసిన నామమేది? రామనామమే. ఒక అనుష్ఠానం చెయ్యాలి, ఒక జపం చెయ్యాలి అంటే కొంత శౌచం అవసరమవుతుంది. భగవన్నామం పలకడానికి ఏ శౌచంతో సంబంధం లేదు. ఏ స్థితిలో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా రామనామాన్ని తలుచుకోవచ్చు. రామ కథ వినడం పెద్ద కష్టంతో ఉన్నది కాదు. రామనామం ఎంత సౌలభ్యమో రామకథ అంత సౌందర్యవంతమైన కథ. రామకథని అర్థం చేసుకోవడానికి, రామకథని చదవడానికి పెద్ద కష్టపడిపోవలసినటువంటి అవసరం ఉండదు. మహాభారతం అయితే కొన్ని వేల మంది వ్యక్తులు, ఎక్కడో ఒక్కసారి ఆది పర్వంలో కనపడినటువంటి వాడు మళ్ళీ వెళ్ళి ఎక్కడో ఏ స్త్రీ పర్వంలోనో లేకపోతే ఏ భీష్మ పర్వంలోనో ఏ ద్రోణ పర్వంలోనో ఏ శాంతి పర్వంలోనో ప్రస్తావించబడవచ్చు. అప్పటికి అసలు ఆ ఆది పర్వంలో కనపడినటువంటి వ్యక్తికి సంబంధించిన విషయాన్ని విస్మృతి పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ రామాయణం అలా కాదు. రాముణ్ణి ఆధారం చేసుకుని కథ తిరుగుతూ ఉంటుంది. అర్థం చేసుకోవడమూ తేలిక, రామాయణాన్ని జీవితంలో ఆచరణయోగ్యంగా పాటించడము తేలిక. ఎందుచేత అంటే మనం పొందనటువంటి కష్టం ఏదీ కూడా రాముడు పొంది ఉన్నాడు అనడానికి లేదు. మనందరం ఏ కష్టాలు పడతామో రాముడు అవే కష్టాలు పడ్డాడు. ఇంకా ఒక సత్యాన్ని ప్రతిపాదించాలి అంటే ఎవరు పడనటువంటి కష్టం కూడా రాముడు పడ్డాడు. అందుకే అన్ని కష్టాల్లో ఉన్నా రాముడు ధర్మం మీద విశ్వాసాన్ని పెంచుకుని ఉంచుకున్నప్పుడు మనమెందుకు ధర్మాన్ని పాటించలేం అన్న పూనిక కలగాలి అంటే రామాయణాన్ని చదవాలి. రామనాలు రామనామం నాలుక మీద నర్తించడం మహద్భాగ్యం. రామకథ పరమసుందరమైన కథ. ఆ రామనామాన్ని మనకి అందించడం కోసమే వశిష్ఠ మహర్షి గొప్ప తపస్సు చేసి ఇక్ష్వాకు వంశానికి అంత ఉపకారం చేసి చిట్ట చివర స్వామియే రామచంద్రమూర్తిగా అవతార స్వీకారం చేస్తే ఆయనకి పేరు ఉంచవలసి వచ్చినప్పుడు ఒక్క ఒత్తు కూడా వెయ్యవలసిన అవసరం లేకుండా, పలకడంలో ఎక్కడా సంక్లిష్టత లేకుండా, ఆబాలగోపాలము అన్ని అవస్థల యందు పలికి ప్రణవం పలకడం చేత పొందేటటువంటి ప్రయోజనంతో సమానమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి వీలైనటువంటి రీతిలో రామనామాన్ని లోకానికి అందించారు. అంత గొప్ప రామనామనామం, అంత గొప్ప కథ రామకథ. నరుడి యొక్క ప్రఖ్యాతి నిలబెట్టినటువంటి వాడు రామచంద్రమూర్తి. అందుకే ఎక్కడైనా ఆలయం కనపడితే, ఆలయ శిఖరం మీద చక్రం కనపడితే విష్ణు ఆలయం అంటారు. కానీ రామాలయాన్ని విష్ణు ఆలయం అనరు, రామాలయం అని అంటారు.
సీతమ్మని సీత అని అన్నవాళ్ళు కనపడరు, సీతమ్మ అంటారు. సీతమ్మ అని ఊరుకోరు, సీతమ్మ తల్లి అంటారు. రెండు మాటలు అమ్మ తల్లి కలుపుతారు. సీతమ్మ అంతగా దగ్గరైనటువంటి అమ్మవారు రాముడంతగా దగ్గరైన తండ్రి లోకంలో ఎక్కడా కనపడడు. అంతమందితో అనుసంధానమయ్యాడు, రాక్షసులతో మమేకమయ్యాడు, ఏమీ తెలియని గుహుడితో మమేకమయ్యాడు, ఆఖరికి వానరములతో మమేకమయ్యాడు, అన్నదమ్ములతో కలిసి జీవించాడు, రాజులతో కలిసి ఉన్నాడు, దండయాత్రలు చేశాడు, యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు. ఏది చేసినా ధర్మం కోసమే. ధర్మం వినా రాముడి జీవితంలో ఇంకొకటి లేదు. రాముడు నడిచాడు అంటే రెండు కాళ్లతో కాదు, సత్యధర్మములను కాళ్లగా చేసుకుని నడిచాడు. అటువంటి రామకథ, అటువంటి రామాయణం ప్రతి ఇంటా వినపడాలి. శ్రీరామ నవమి నాడు తప్పకుండా మనందరం రామనామాన్ని వాడ వాడలా ప్రతి ఇంట్లోనూ చెప్పి రామనామం వ్రాసి రామచంద్రమూర్తి ఆవిర్భవించిన సర్గ చదువుకుని రామ కైంకర్యం చేసి రామాలయ దర్శనం చేసి పునీతులమై ఆ రామానుగ్రహంతో మనందరం ధర్మ మార్గ ధార్మిక మార్గంలో నడిచేటటువంటి శక్తిని ఇమ్మని ఆ సీతారామచంద్ర ప్రభువు యొక్క పాదములు పట్టి ప్రార్థన చేద్దాం.